వాస్తవానికి ఇప్పుడు అక్కడ అభ్యర్థి పరంగా చూసుకుంటే ఒక సీనియర్ నాయకుడు, సీనియర్ మోస్ట్ మంత్రి, ఆ జిల్లాలో ఒక తిరుగులేనటువంటి హవా నడిపినటువంటి వ్యక్తి విజయనగరం అంటే ఉమ్మడి ఉత్తరాంధ్ర రాజకీయాల్లో.
ఉత్తరాంధ్రలో
తర్వాత ఏంటంటే అతిపెద్ద అంటే యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో జాతీయ పార్టీకి అధ్యక్షుడిగా చేసినటువంటి వ్యక్తి, రాజకీయాల్లో అంచెలంచెలుగా పైకి వచ్చినటువంటి వ్యక్తి.
పిసిసి అధ్యక్షుడిగా. అవును.
ఆ రకంగా సమర్థత ప్రాతిపదికగా చూసుకుంటే అతనికి ఇవాళ కూటమి అభ్యర్థి ఏ విధంగా కూడా సరిపోల్చదగినటువంటి వ్యక్తి కాదు. అదేవిధంగా మీరు అన్నట్టు ఇప్పుడు ఇవాళ మొత్తంగా ఓట్ల పరంగా చూసుకున్నట్లయితే కూడా అత్యంత సునాయాసంగా గెలవగలిగినటువంటి వ్యక్తి కూడా ఇది. కాకపోతే ఈలోపు ఈ ఆయారాములు గయారాములు సహజంగా అంటే ఈ లోకల్ రీజనల్ లీడర్స్, కార్పొరేటర్లు ఈ బాబుతో వీళ్ళంతా ఎట్లా ఉంటారంటే పవర్ పాలిటిక్స్, ఇటు అధికారం ఉంటే అటు ఇదైపోతారు.
అవును.
వాటన్నిటినీ కూడా బహుశా నేను అనుకోవటం అధిగమించి బొత్స సత్యనారాయణ గెలిచే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి, మామూలుగా కూడా కాదు. మొత్తం పొలం అనుకుంటా ఇక వాళ్ళు ఏదన్నా చేస్తే అదేంటో అయితే నేను చెప్పలేను. కానీ ఇప్పుడు యాజ్ ఆన్ టుడే మనం మాట్లాడుకునేటువంటి సమయానికైతే ఆయన విజయం అనేటువంటిది కేక్ వాక్.
బొత్స సత్యనారాయణ కనుక గెలిస్తే వచ్చే 3.5 సంవత్సరాలు కీలకంగా, అంటే శాసనమండలిలో వీళ్ళకి బలం ఉంది కాబట్టి ఆయన్నే శాసనమండలి పక్షనేతగా ఎంపిక చేస్తారు అనేది.
ఆబ్వియస్లీ ఇందులో ఇంక అందులో ఆలోచన ఏముంది, ఇదే సీనియర్ మ్యాన్, తర్వాత వ్యూహకర్త, ఎప్పుడు ఎలా ఇది చేయాలి ఏంటి అనేటువంటి తెలిసిన రాజకీయాల్లో పండిపోయినటువంటి వ్యక్తి. తర్వాత ఇంకొకటి తన గొప్పతనం ఏంటంటే గెలుపు ఓటములకి గెలిస్తే పొంగిపోవటం, ఓడిపోతే కుంగిపోవటం అనేది నిజం కాదు. చాలా ఓడిపోయిన తర్వాత కూడా నవ్వుకుంటే అక్కడ వెళ్ళిపోయి ఏదో టెంపుల్కి వెళ్ళి వాళ్ళ కుటుంబం అంతా కూడా అమ్మవారికి ఏదో కానుకిచ్చి ఆ తర్వాత హాయిగా కులాసగా ఆయన వాటన్నిటికీ ఎకష్టం అయిపోయిన వ్యక్తి కాబట్టి అదే రాజకీయాల్లో ఆ స్థితప్రజ్ఞత అనేటువంటిది, ఆ స్థితప్రజ్ఞత అనేది లేనప్పుడు మాత్రమే పొంగిపోవటం, కుంగిపోవటం, లేకపోతే అధికారం వస్తే చెలరేగిపోవటం, అధికారం లేకపోతే ఇవన్నీ జరుగుతాయి. ఆ బ్యాలెన్స్ ఆఫ్ పవర్ అంటే అదే, that is called balance of power.
Sir,
ఆ లక్షణాలు పుష్కలంగా ఉన్న వ్యక్తి నాకు తెలిసి బొత్స.
నిన్నటి కలెక్టర్ల కాన్ఫరెన్స్లో సీఎం గారు మాట్లాడుతూ, అంటే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ల్యాండ్స్ అయితే పేద పేద ప్రజలకు ఇచ్చినటువంటి ల్యాండ్స్ రద్దు చేస్తామన్నారు. అదేవిధంగా ఇప్పటికే తల్లికి వందనం లాంటి సంక్షేమ పథకాలు అంటే పేరు మార్చి చేయొచ్చు, కానీ వాటిని కూడా రద్దు చేస్తున్నట్లు చెప్పుకొస్తున్నారు. సో అంటే ఎట్లా చూడవచ్చు ఈ సంక్షేమ పథకాలు?
నేను అంతకుముందు ఒక డిబేట్లో కూడా చెప్పానండి, ఇప్పుడు ఈ వెల్ఫేర్ స్కీమ్స్ మీద మనం మాట్లాడటం మనమే కదా అసలు, మిగతా పార్టీలు మాట్లాడటం కూడా వేస్ట్. దాన్ని ప్రజలకు వదిలేద్దాం, చూద్దాం అంతే.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు కదా ఆశపడి 1000 రూపాయలు ఎక్కువ ఇస్తామంటే కులం అనుకుంటే ఓటు వేశారు. వేయినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు కదా. అన్నీ పార్టీలే ఎందుకు చూసుకోవాలి, ఉద్యమాలు ఎందుకు రావు? ప్రజా ఉద్యమాలు కావాలి కదా. ఈ రోజుల్లో మన అది ఆడు చూసుకుంటాడులే మనం అనుభవిద్దాం, ఇది ఈడు చూసుకుంటానే మెంటాలిటీ ఎక్కువైపోయింది. ప్రజా చైతన్యం అనేది లేకుండా పోయింది.